నా పేరు గొల్లకృష్ణ గారు రమాదేవి. నేను టీచర్గా పనిచేస్తున్నాను. అయితే రీసెంట్గా ఇప్పుడు ఈరోజు నేను రిటైర్ కావడం అనేది జరిగింది. నా సర్వీస్ మొత్తం కూడా ముప్పై ఆరు సంవత్సరాల ఒక నెల పదకొండు రోజులు. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేను జూన్ జూలై ఇరవై ఒకటిన నేను జాబ్కు జాయిన్ కావడం జరిగింది. ఇప్పుడు రిటైర్ అయ్యాను. ఈ సందర్భంగా నేను పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి నా పదవి విరమణ కార్యక్రమంలో నా మనసులో ఎంతో బాధ ఉన్నా కూడా పిల్లలలో ఉత్సాహం నింపాలని చెప్పి నేను డ్యాన్స్ ఆడండి మేడం మీరు అని అంటే ఆడడం జరిగింది. అది అంత వైరల్ అవుతుందని నాకైతే నేను కలలో అనుకోలేదు. చాలా మంచిగా అయింది. పిల్లలతోనే ఆడుతుంటే అది అది చిన్న పిల్లల మధ్యన ఆడుతుంటే మనకు వాళ్ళలాగానే అయిపోతాం అన్నట్టు, మన ఏజ్ని మొత్తం మర్చిపోతాం. నాకు సిక్స్టీ వన్ ఇయర్స్, నేను రిటైర్ అవుతున్నా కాబట్టి. కానీ ఈ సిక్స్టీ వన్ ఇయర్స్లో కూడా స్టేజ్ మొత్తం ఆక్రమించుకొని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మొత్తం స్టేజ్ని మొత్తం కవరప్ చేస్తూ ఆడడము, దట్టు ఆ సాంగ్ కూడా నాకు హైలైట్ అయిపోయింది ఆడేటప్పుడు. ఏదేమైనా కూడా ఈ సందర్భంగా నేను పిల్లల మధ్యన ఇప్పుడే కాదు, కల్చరల్ యాక్టివిటీస్కు నేను ఇన్ఛార్జిగా ఉన్నాను కాబట్టి యానివర్సరీ డే కానివ్వండి, నేను టీచర్స్ పిల్లలకు సెల్ఫ్ గవర్నమెంట్ డే కానివ్వండి, ఎక్కడ ఏ కార్యక్రమం బతుకమ్మ పండుగ కానివ్వండి, అందరినీ కూడా గ్రూప్ వైజ్గా చేసి నేను డ్యాన్సులు ఆడిస్తాను. దానిలో భాగంగా టీచర్లు అసలు జంకుతుండ్రి డ్యాన్సు అని అంటే, అలాంటి టీచర్లను కూడా నేను స్టేజ్ మీదకి రప్పించి వాళ్ళతో కూడా డ్యాన్సులు ఆడించడం జరుగు జరిగింది, జరుగుతుంది కూడా. అంటే అందరినీ ఎంకరేజ్ చేస్తాను నేను, ఒక పిల్లల్నే కాదు మా తోటి ఉపాధ్యాయులను కూడా ఎంకరేజ్ చేస్తూ డ్యాన్సులు అనేది ఆడించడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు నన్ను పక్కకెట్టి వాళ్ళే సూపర్గా డ్యాన్సులు ఆడుతున్నారంట. అంటే అంత అబ్బా ఏంటి డ్యాన్సులా, టీచర్లా ఆడాలనా అన్న వాళ్ళు ఇప్పుడు డ్యాన్సులు అంటే ఉత్సాహంగా ముందుకేస్తున్నారు, అడుగులేస్తున్నారు. ఏదేమైనా మనలో ఉన్న బాధలన్నీ మర్చిపోవడానికి ఒక ఈ మ్యూజిక్ అనేది, ఒక సాంగులు అనేది మంచి ఎంటర్టైన్మెంట్ కనుక ఈ ఈ మూమెంట్లు అనేటువంటి మనకు లైఫ్లో మరు మర్చిపోలేనిది, మరుపు రానిది అన్నట్టు. మా విద్యార్థులను ఆ విధంగానే ఎంకరేజ్ చేస్తాను, మా టీచర్లను అదే విధంగా ఎంకరేజ్ చేస్తాను. ఇదొక్కటే కాదు, యాక్టివిటీస్లో ఎనీ యాక్టివిటీస్ ఏ కార్యక్రమాలైనా కూడా నేను ఎంకరేజ్ చేశాను. నేను ఎన్ని స్కూళ్ళల్లో పనిచేశాను అన్ని స్కూళ్ళల్లో రమాదేవి టీచరు అని అంటే మాత్రం హైలైట్ అంటారు. అంటే ఒక వృత్తిపరంగా నేను నా వృత్తికి హండ్రెడ్ పర్సెంట్ నేను న్యాయం చేశానని అనుకుంటున్నాను. నా పేరు చెప్తేనే ఓకే అంటారు అన్నట్టు. ఓకే.